నమస్తే, చింతచిగురు వస్తున్నాండి ఈరోజు చించెట్టుకి. చింత చిగురు కేజీ ఏడు వందలట. అంత రేటు మనం మెట్లేము కాబట్టి విలేజ్లో చెట్టు ఉంది మా వదిన ఇంటి.
వాళ్ళ ఇంట్లో చిన్న
ఇక వస్తున్నా చూడండి చించిగురు.
వంట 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 చేసే వంట మాస్టర్ ఏం కూడా కోసింది పాపం సైదమ్మక్క.
ఇది
అబ్బా
చింత చిగురు సూపర్ ఉందండి. యాభై గ్రాముల చించిగురు ముప్పై రూపాయలు అంట మేము కొనుక్కున్నాం మొన్న. ఆమె యాభై గ్రాములు మరి కూర కూడా సరిపోలేదు మరి.
పని ఏమైంది? అది ట్యాంకర్ పెట్టేసరికి లొబ్బంటే
ఇక నేను చించిగురు వస్తాను చూడండి. చిన్నప్పుడు ఎప్పుడో పని చేసిన, కొంచెం కూలి పని చేసేటువంటి చిన్నప్పుడు.
అబ్బా ఎంత బాగుందో చిగురు.
చిగురు మంచిగా ఉంది ఇక్కడ.
నేను అడిగినా అడిగిదంటేనే.
వంట సైదక్కరా
కేజీ ఏడు వందలు అంట తెలుసా చించిగురు? హలో, కేజీ ఏడు వందలు అంట. మటన్ ఎంత రేటు ఉందో చించిగురు కేజీ ఎంత రేటు ఉందంట చెప్తారు అనుకుంటారు జనం మొత్తం అనుకుంటారు బయట.
అంటే దీంట్లో
మనం ఏడు వందలు ఆడపడతాం కానీ ఎట్లాంటి చెట్లు ఉంటే మంచిగా కోసుకోవచ్చు మంచిగా.
అంటే చిగురు తినటం వల్ల ఉపయోగాలు ఏంటి?
చిగురు చించిగురు వల్ల బాడీలో రక్తం పెరుగుతుంది మంచిగా, కొలెస్ట్రాల్ తగ్గు తగ్గుతుంది అనమాట. బీపీ షుగర్ కూడా రాదు అనమాట. చించిగురు చాలా మంచిది, ఎందుకంటే ప్రకృతి మనకి ఇచ్చేటంటే వరం ఇదంతా చింత చిగురు అనేది.
ఆహా
ఇందులో సి విటమిన్ ఉంటుందండి, ఆస్కార్బిక్ యాసిడ్ అంటాం. మన బాడీ కూడా మన అందంగా ఉంటుంది అనమాట మన చింత చిగురు తినడం వల్ల కూడా సి విటమిన్ ఉంటుంది కాబట్టి.
నువ్వు కూడా అడుగు, నువ్వు కూడా పోయిపో, నేను పట్టుకుంటా. పట్టుకోవాలి.
వద్దులే నేను వస్తాను ఉండు, మీరు అడుగు వస్తాను ఇలా వెళ్ళ పడతా.
ఆహా, ఉషమ్మ ఉషమ్మ ఇద్దరు పోయిపోరు.
పట్టుకుంటావా? ఇద్దరు వచ్చేటట్టు పడి
చించిగురు బాగుందమ్మా.
కోసుకోరు. ఇట్లా ఈ సొత్తే పడతారు ఇద్దరు, పక్క పడతారు.
అంటే చింత చిగురు తినడం వల్ల రక్తహీనత తగ్గుద్ది అనమాట. రక్తహీనత రాదు బాడీకి, రక్తం బలంగా ఉంటుంది అనమాట. సి విటమిన్ ఎప్పుడైతే బాడీకి అందించినో మనకి బాడీలో తెల్ల రక్త కణాలు పెరుగుతాయండి. ఈ తెల్ల రక్త కణాలు ఉండటం వల్ల బాడీలో ఏంటంటే జ్వరం రాదు, ఎలాంటి రోగాలు రావన్నమాట. ఒక పోలీసు లెక్క బాడీలో తెల్ల రక్త కణాలు కాపాడుతాయి బాడీకి. అప్పుడప్పుడు ఈ సి విటమిన్ ఉన్నటువంటి ఆకులు తినండి మంచిగా. చించిగురు చాలా మంచి దొరకదనమాట.
మటన్ చికెన్ తింటే రాదా సార్?
మటన్ చికెన్ వేస్ట్. ఇది ప్రకృతి ప్రసాదించిన వరం మనకి ఈ ఆకులు అనేవి.
మీరు చూడండి ఇద్దరు ఒకసారి.
చాలా ఉంది ఆకు ఇక్కడ, చాలా ఉంది ఆకు ఇక్కడ.
చూడు ఎంత బాగుందో.
కొయ్యి కొయ్యి కోయట్లేగా, నేను ఎక్కువ పోతున్నా, నువ్వు కోయట్లేదు అసలు. కొయ్యి ఫాస్ట్ కొయ్యాల, ఫాస్ట్ ఫాస్ట్ కొయ్యాల.
నువ్వంటే పొలం పనులు అవి ఇవి చేసి వచ్చినావు, నాకేమో రావు.
రావంటే ఎట్లా కలుగుతుంది?
ఆడుతున్నాగా
చింత చెట్టు ఎక్కండి.
చించెట్టు ఎక్కకూడదులే.
చిన్నప్పుడు ఎక్కిన నేను, చిన్నప్పుడు చింత చెట్టు ఎక్కి కోసా.
ఇంకా చింత చెట్టు ఎక్కితే చిగురు మంచిగా ఉంటుంది.
చించెట్టు అప్పుడు మేము కూడా ఎక్కేది అనమాట. ఒడి కట్టుకునే వంచి కట్టుకునేది ఇది ఇంత కోసి చిన్నప్పుడు. చూపి చదివి మరి నేను కోసి నాకు చూడు.
బేషన్ నిండాలి. కోదాట్లు అమ్ముదాం, నేనన్ను అమ్ముతా.
చేసుకోవచ్చు చిగురు మనం.
ఈ చిగురికి ఏముంది?
దేవుడు
పచ్చగా చెట్లు బాగా పడుతుంది, బాగుంది.
అమ్మో పై పెరగొడితే బాగా తింటడు.
రా రా రా, బలాలు వేసుకుని రా. క్యాటరింగ్ పిల్లలు వచ్చిర్రు. చిన్నగా ఏం కాదులే, ఎక్కు. సార్లు చింత చిగురు ఏందండి, మటన్ చికెన్ తినాలి కానీ.
మా సార్ తింటూ లేదమ్మక్క.
నేను తిన్నా మటన్ తిన్నాను.
ఏం సంచి అది?
ఉప్మా
మరి నేనేం చేయను?
హై లే,
మంగ కళ్ళ ఉప్పేసావా? నేనేం చేయను? నీళ్ళు ఏంది ఏం చేయను? దాసిపోయా దా, నువ్వు రా, నువ్వు పడుతురా.
ఇగో మంచిగా ఉంది నాకు.
ఒక పక్కన వంట చేస్తుర్రు, వంట చేసేటోళ్ళు ఇగో ఈ చెట్లల్లో వంట చేస్తుర్రు.
ఓకే మరి క్లోజ్.
ఇక్కడ ఫంక్షను, ఇటు పొలాలు, సూపర్ సూపర్ ఉంది క్లైమేట్. చూపెట్టు లేత చిగురు, అలా లేత చిగురు చూపెట్టు,
చిగురు బాగుందండి, మంచిగా ఉంది. ఇవన్నీ ఒక్కనే వచ్చిన చూడండి,
లేత చిగురు, లేత చిగురు, లేతగా ఉంది చిగురురా, మంచిగా ఉంది ఇది ఫ్రెష్గా లేతగా. మనకి ఇట్లా మార్కెట్లో ఇంత లేతగాను ఇంత ఫ్రెష్గా దొరకదు కదా చెట్టు మీది. చాలా బాగుంది. ఇది తీసుకొచ్చి కొంచెం ఎండు చేపలు వేసి వండితే, చందమామ చేపలు వేసి వండితే బాగుంటుంది, సూపర్ ఉంటుంది.
సూపర్ ఉంటుంది.
ఎన్ని వెరైటీస్ చేయొచ్చు చెప్పండి.
సూపర్ సూపర్.
నేనైతే ఎక్కువ ఉల్లిగడ్డలు మామూలు ఉత్త చిగురు వండుతా, కొంచెం పప్పులో అట్లా వేసి వండుతా అప్పుడప్పుడు.
ఆ!
ఎక్కువ వరకు ఉత్త చిగురే వండుకుంటాం మేము, నాన్ వెజ్ తక్కువ, బాబాయ్ తిండు.
హ్మ్. ఆ!
ఇంకా అప్పుడప్పుడు చందమామ చేపలు వేసి వండుతా, అది కూడా సూపర్ ఉంటుంది.
హ్మ్.
ఎక్కువ నాన్ వెజ్ వరకు తక్కువే మా ఇంట్లో. ఎక్కువ ఉల్లిపాయలు వేసి మంచిగా చిగురు కడిగేసి మంచిగా దాన్ని దగ్గరికి ఇలా దించి వండితే భలే టేస్ట్ ఉంటుందిరా.
హ్మ్.
టూ డేస్ ఉంటుంది మంచిగా ఆయిల్లో చేస్తే.